నమస్తే, welcome to leaders news. Rajampet ట్రెజరీలో ఇంటి దొంగల చేతివాటం. పురాతన బంగారు నాణేలు, డబ్బును దొంగిలించిన ట్రెజరీ అటెండర్ విష్ణువర్ధన్ రెడ్డి. గత వారం రోజుల క్రితం ఘటన. చోరీ జరిగిన ఘటనపై ముగ్గురు అధికారులను సస్పెండ్ చేసిన జిల్లా ట్రెజరీ అధికారి. పట్న పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన ట్రెజరీ అధికారులు ట్రెజరీలోని ముఖ్య అధికారికి తెలియకుండా ఈ చోరీ జరిగిందా అని అనుమానాలు. తాళాలు అధికారి ఆధీనంలో ఉండగా అటెండర్ చేతికి ఎలా వచ్చాయి? రాజంపేట పట్నం పోలీస్ స్టేషన్ లో DSP N Sudhakar, urban CI LM Raju media సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ట్రెజరీ అటెండర్ విష్ణువర్ధన్ రెడ్డిని CI LM Raju, SI Prasad Reddy సిబ్బంది రాజంపేట కొత్త బస్టాండ్ వద్ద అదుపులోకి తీసుకుని 12,000 నగదు స్వంతానికి వాడుకోగా కడప ఎర్రముక్కపల్లె ఇంటిలోని 20.800 గ్రాముల పురాతన బంగారు నాణేలు స్వాధీనం చేసుకున్నామని, నిందితుడిని మెజిస్ట్రేట్ ఎదుట హాజరుపరుస్తామన్నారు.
8 మరియు 1 పేరు పోగులు, 2 కొక్కీసు, డైమండ్ షేపుడ్ 9 సవరాలు, అదేవిధంగా ముర్రు గుండ్లు అనేవి 4, మొత్తం కలిసి 20 గ్రాముల 800 గ్రామ్స్, అంటే 21 గ్రామ్స్ అనుకోండి ఇవి. మరియు ఓబులార్పల్లి ఎస్ఐ గారు 21/9/2024 తేదీన కాదు, అతను వచ్చి 17/5/2024 తేదీన, 17/5/2024 తేదీన అంటే ఎలక్షన్ మూమెంట్లో 12,000 రూపాయలు డిపాజిట్ చేస్తున్నారు ఈ ట్రెజరీలో. పుల్లంపేట తహసీల్దార్ గారు మరియు ఓబులార్పల్లి ఎస్ఐ గారు డిపాజిట్ చేసిన 12,000 ఇవన్నీ కూడా ట్రెజరీలో పెట్టుంటే మిస్ అయినాయని చెప్పి 30/9/2024 తేదీన సాయంత్రం 5:30 గంటలకు కంప్లైంట్ ఇచ్చినారు. దీనిపైన మా రాజంపేట సిఐ గారు ఎల్లంరాజు మరియు ఎస్ఐలు ప్రసాద్ రెడ్డి, ఇంకా నాగేశ్వరరావు వీళ్ళంతా కూడా క్షుణ్ణంగా ఈ కేసులో దర్యాప్తు చేస్తూ నిన్నటి దినం 7/10/2024 తేదీన ఈరోజు ఉదయం 7/10/2024 తేదీన ఉదయం 8 గంటలకు దీంట్లో ముద్దాయి విష్ణువర్ధన్ రెడ్డి అని అదే ట్రెజరీ ఆఫీసులో అటెండర్గా పనిచేస్తున్నారు. అతను అనుమానించి పట్టుకున్నాము. పట్టుకుని అతను తీసుకెళ్లి అతని ఊర్లో కడపలో నివాస స్థలంలో విచారించగా ఎర్రముక్కపల్లి కడప టౌన్లో సొంత గ్రామం ఇంట్లో చెక్ చేస్తే ఇవన్నీ ఇంటాక్ట్ ఉన్నాయి. అదే ఓల్డ్ స్మాల్ కాయిన్స్ 78, అదేవిధంగా 1 పేరు పోగులు, 2 కొక్కీసు, డైమండ్ షేపు స్వరాలు 9, ముర్రగుండు 4, మొత్తం బరువు 20 గ్రామ్స్ మరియు 20.8 గ్రామ్స్. ఇవన్నీ కూడా అదేవిధంగా 12,000 రూపాయల లెక్క కూడా సీజ్ చేయడం జరిగింది. ఇవన్నింటినీ కూడా ఆ కేసులో ముద్దాయిగా అతన్ని తీసుకొచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం లోపల అతన్ని హాజరుపరుస్తాము. ఈ కేసులో మరో ఇంకేమంటే ఈ కంప్లైంట్ సయ్యద్ మహబూబ్ మరియు వాళ్ళ ఏటీఓను కూడా సంబంధిత ఉన్నతాధికారులు అతని యొక్క నెగ్లెక్షన్ కారణంగా అతను కూడా సస్పెండ్ చేయడం జరిగింది.
నాలుగో తారీఖు.
ATO పేరు సార్?
సయ్యద్ మహమ్మద్.
ఇక్కడ ఏటీఓ ఆయన దగ్గర
STO STO Syed department action recommend చేశాము. దాని మీద వాళ్ళ డైరెక్టర్ గారు మొన్న ముగ్గురిని ప్లస్
ఆయన కస్టోడిలో ఉంటుంది కాబట్టి
ఎందుకంటే స్ట్రాంగ్ రూమ్ కేసు అనేది వాళ్ళిద్దరే, నేను ఎస్టీఓ ఏటీఓ దగ్గర ఉంటుంది. షరాఫ్ అనేవాడు లోపల కొట్టి తెచ్చి బయటకు తెచ్చే బాధ్యత. ఆ షరాఫ్ పోకుండా ఈడు పోయి మన ముద్దాయి పోయి తీసుకుని దొంగతనం చేశారు కాబట్టి నలుగురు మీద రిపోర్ట్ పెడితే నలుగురు మీద సస్పెండ్ చేశారు.
తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
క్రిమినల్ కేసు మాత్రం వీడు అటెండ్ దొంగతనం చేశాడు కాబట్టి.
అంతే.